వెల్కమ్ టు నమిత న్యూస్ బూడిదపల్లిలో తోటి పని చేయడం లేదని గ్రామస్తుల ఫిర్యాదుపై ఇల్లు కూల్చి వేపించారని నిరసన గంగవరం మండలం బూడిదపల్లిలో తాతల కాలం నుండి తోటి పని చేసుకుంటూ అదే గ్రామంలో ఎస్సీల త్రాగునీటి బావి వద్ద గుడిసెలో నివాసం ఉన్న ఎస్సీ వెంకటస్వామి కుటుంబం ఆరు సంవత్సరాల క్రితం ప్రభుత్వం రుణంతో ఇల్లు నిర్మించుకొని జీవనం వారి కుటుంబ వ్యక్తులు పని చేసుకుంటామని పని చేయమని గ్రామస్తులకు తెలియజేశారు అప్పటి నుండి గ్రామస్తులు మమ్మల్ని ఖాళీ చేపించాలని వారి ప్రయత్నాలు చేశారు పోలీసులకు రెవెన్యూ శాఖ అధికారులకు తెలిపిన న్యాయం చేయకపోగా ధాలకే మద్దతుగా మాట్లాడడం సరికాదు ఇప్పుడు జేసేబీ సాయంతో నివసిస్తున్న ఇల్లును కూల్చేశారు మాకు న్యాయం చేయండి నిరసన వ్యక్తం చేస్తున్న ఎస్సీ కుటుంబానికి బాసటగా కుల వివక్ష పోరాట సంఘం నాయకులు నిరసన వ్యక్తం చేశారు

మనమ్మకు న్యాయం మనమ్మకు న్యాయం మనమ్మకు న్యాయం దళిత మనం ఆత్మహత్య ప్రోత్సహించిన తహసీల్దార్ చర్యలు దళిత మనమ్మను ఆత్మహత్యకు ప్రోత్సహించిన తహసీల్దార్ పైన చర్యలు దళిత మనమ్మ ఆత్మహత్యకు ప్రోత్సహించిన తహసీల్దార్ పై చర్యలు దళితులు దళితులకు రక్షణ దళితులకు రక్షణ దళితులకు రక్షణ హైదరాబంధాలు

అరిచి కొట్టుకుంటే కూడా గాయం గాయం కూడా ఏమీ కూడా అన్ని వాళ్ళు లేరు టీ ఝాన్సీ నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను మా గ్రామం పేరు గూడిదపల్లి గంగవరం మండలం మా మా నాన్న వాళ్ళ తాత తాతోళ్ళ కాలం నుంచి మా తా వాళ్ళంతా అక్కడే నివసిస్తున్నారు సార్ అక్కడ గుడిసి ఉంది అక్కడ ఎవరో చనిపోయినారని భయంతో దానితో వేసి బాత్రూమ్ కట్టినారు సార్ అక్కడ బాత్రూమ్ కట్టి ఇప్పుడు మా ఇల్లు ఉండే దగ్గర చిన్న ఇల్లు కట్టుకున్నారు అక్కడ ఆ బాత్రూము వర్షాల కాలంగా అది పడిపోయింది సార్ కొంచెము దాన్ని తోపించేసి మీరే కట్టుకుందరని చెప్పి రెడ్డిస్ తోపించినారు సార్ తర్వాత మేము షెడ్ షెడ్ వేసుకుంటే ఇది మీది కాదు మా డాడీ తో పని చేయలేదనేసి దానిపైన కక్షతో మా డాడీ మా డాడీని ఇచ్చేసేసి ఆ షెడ్ మూడు సార్లు మూడు నాలుగు సార్లు దొబ్బేసినారు సార్ దానికి ఈసారి ఇప్పుడు నిన్న వచ్చినారు సార్ దొబ్బేకి మా అమ్మప్పని తాగుతుంటే కూడా అంబులెన్స్ని కూడా ఇన్ సార్ బండ్లోనే ఆదుతున్నారు మీదకి పళ్ళ సార్ మా అమ్మ ఇప్పుడు బతుకుతుందా బతుంది గంగవరం మండలం కల్లుపల్లి పంచాయతీ బూడిది గత మూడు సంవత్సరాలుగా దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు ఆక్రమణలు తొలగింపు అలాంటి చర్యలపైన ఒక దళిత కుటుంబం మూడు సంవత్సరాలుగా తన యొక్క వీరోజిత పోరాటాన్ని న్యాయమైనటువంటి పోరాటాన్ని చేస్తూ ఉన్నారు గత అరవై డెబ్బై సంవత్సరాలుగా ప్రభుత్వ స్థలంలో ఇల్లు నిర్మించుకొని ప్రభుత్వమే ఇంటిని మంజూరు చేసి ఇల్లు కట్టించిన దాన్ని స్వా ప్రభుత్వం ఇప్పుడు స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది దీనికి కారణం ఏందంటే ఆ స్థలము అగ్రవర్ణాల రెడ్ల ఇండ్లకు దగ్గరగా ఉండడం కారణం తప్ప వేరే ఏ కారణము లేదు అది కేవలం ఒక సెంటు మాత్రమే అదే గ్రామంలో ఇప్పుడు తహసీల్దార్ గారు చెప్తా ఉన్నారు వాళ్ళు వంగపురం వంకపురంబోకలో ఉన్నారు కాబట్టి దాన్ని మేము పట్టా ఇవ్వము అని చెప్పేసి అందుకోసమే తొలగించమని చెప్పేసి గత మూడు సంవత్సరాలుగా ఆ దళిత కుటుంబాన్ని నానా కష్టాలు ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి గంగవరం మండలము తహసీల్దార్కు పోలీసులకు మాత్రమే చెల్లిందని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం మేము ఒకటి అడుగుతున్నాం ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారిని నిన్న సొయానా తహసీల్దార్ గారి సమక్షంలో సిఐ గారి సమక్షంలో దళిత మణమ్మ ఆత్మహత్య చేసుకుంటా ఉంటే ఏ మాత్రము బాధ్యత లేకోకుండా ఆమె విషయం పాయిజన్ తీసుకుంటా ఉంటే ఏ మాత్రము బాధ్యత లేకుండా నివారించుకోకుండా ఆమె చేస్తే చావని మేము షెడ్ తొలగిస్తామని చెప్పేసి ఈ అధికారులు వ్యవహరించారనంటే వీళ్ళకి ఈ ఉద్యోగం చేయడానికి అర్హత ఉందని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం పోలీసులు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాన ప్రజల యొక్క మాన ప్రాణ ఆస్తులకు రక్షణ కల్పించేది అనుకున్నారా వాళ్ళ ప్రాణాలు మీకు కళ్ళెదట్టుగా పోతా ఉంటే మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తహసీల్దార్ గారిని సిఐ గారిని అడుగుతా ఉన్నాం మీకు బాధ్యత లేదా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం అదేకంగా గ్రామంలో సుమారు పదహారు ఎకరాల భూమి ప్రభుత్వ భూమి వాగులు వంకలు చెరువు పురుమకులు చివరికి దళితుల శ్మశానాన్ని కూడా అగ్రవర్ణాలు ఆక్రమించుకుంటా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు కానీ లేదంటే రెవెన్యూ డివిజనల్ అధికారి కానీ కలెక్టర్ గారు కానీ ఏం చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం మీకు ఇచ్చిన అర్జీలు కనపడడం లేదా అని అడుగుతున్నాం వాళ్ళు నెల రోజులుగా మమ్మల్ని పనిచేయటం వాళ్ళు ఊరంతా వచ్చి మీద పడతా ఉన్నారు కాబట్టి మీరు తొలగించండి అని చెప్పి చెప్తా ఉన్నారే అంటే మందంతా వచ్చి మీ మీద పడితే వాళ్ళని న్యాయం లేకపోయినా కూడా అన్యాయం కూడా న్యాయంగా మీరు మాట్లాడతారా దళితుడు ఒక సెంటు ఆక్రమించుకుంటే అది పెద్ద నేరంగా ఈరోజు చూపిస్తారా ఆ నేరానికి ఈరోజు దళిత మనమ్మ ఆమె చావుకు కారణమైంది మీరు కాదని చెప్పేసి అడుగుతా ఉన్నాం నెలన్నర రోజులైంది ఆ గ్రామంలో వంగపరం మోకులు ఎవరెవరు ఎంతెంత ఆక్రమించుకున్నారో లిస్టులు సర్వే నంబర్లతో సహా ఎవరు ఆక్రమించుకున్నారో పేర్లతో సహా మీకు ఇచ్చాం ఎందుకు దానిపైన చర్య తీసుకోలేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం వందల సార్లు మీరు ఆ గ్రామానికి పోయారే మనమ్మ కోసం వందల సార్లు ఆ షెడ్ తొలగించడానికి పోయారే కానీ ఎందుకు మిగిలిన మేము ఇచ్చినటువంటి ఈ లిస్టులో ఉన్నటువంటి పదహారు ఎకరాల భూమికి సంబంధించినటువంటి ఒక్కడినైనా మీరు అడిగారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం అంటే ఈ తహసీల్దార్ గారికి పోలీసులకు దళితులకు ఒక న్యాయము అగ్రవర్ణాలకు ఒక న్యాయం చేయమని చెప్పేసి ఎవడు చెప్పాడని అడుగుతున్నాం మేము ఈ సందర్భంగా అంటే అగ్రవర్ణాలకి కొమ్ము కాయడానికి అగ్రవర్ణాలకు సాయం న్యాయం చేయడానికి అగ్రవర్ణాలకి ఊడికం చేయడానికి మీకు ఉద్యోగాలు ఇచ్చారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం దళితులు మనుషులు కాదని చెప్పేసి అడుగుతా ఉన్నాం మిమ్మల్ని అంటే మేము ఒకటే చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా మేము అగ్రవర్ణాలకు మాత్రమే సేవ చేస్తామని అంటే మీరు ముందు రాజీనామా చేసి మీరు కొంపల్లో కూర్చోండి తప్ప ఈ ఉద్యోగం చేయడానికి అర్హత లేదు మీకు అని చెప్పేసి చెప్తా ఉన్నాం కాబట్టి ఈరోజు సొయానా తహసీల్దార్ మండల మేజిస్ట్రేటు ఈ మండలంలో రక్షణ కల్పించాల్సినటువంటి సిఏ గారి సమక్షంలో మనమ్మ ఆత్మహత్య చేసుకునింది దేనికి వీళ్ళు ఇద్దరిని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం నిన్న కలెక్టర్ గారు చెప్పాం ఎస్పీ గారు కూడా చెప్పాం వీళ్ళు ఒక మహిళ యొక్క ప్రాణాన్ని కాపాడు కాపాడడం కాకుండా ఆమె చావుకు వీళ్ళే బాధ్యత వహించారు వీళ్ళ సమక్షంలోనే అది జరిగింది వీళ్ళు ఏమాత్రం మానవత్వం ప్రదర్శించుకోకుండా ఆమె విష తీసుకుంటా అంటే కూడా వారించుకోకుండా నివారించుకోకుండా ఆమెను కనీసం హాస్పిటల్ కూడా తీసుకోకుండా చివరికి వాళ్ళ భర్త టూ వీలర్ లో మీకు మానవత్వం ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం తహసీల్దార్ గారు మీరు ఒక మహిళ కదా మీకు కొంచెమన్నా తాటి మహిళ మీద జాలి లేదా అని చెప్పేసి కనికరం లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం కాబట్టి ఈమెకు తహసీల్దార్గా ఉద్యోగం చేయడానికి అర్హత లేదు ఖచ్చితంగా ఈమె సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం సిఐ గారు కూడా ఒక మనిషి యొక్క ప్రాణాలు కాపాడాల్సినటువంటి బాధ్యతలో ఉన్నటువంటి సిఏ గారు కూడా ఆ పని చేయకపోగా వాళ్ళ భర్తని నువ్వు పోలీసు తీసుకుపో హాస్పిటల్కి తీసుకెళ్ళాలని చెప్పేసి వాళ్ళ భర్తని దబాయిస్తున్నాడంటే నీకు జీపించింది ఎందుకు ఒక మనిషి అకస్మాత్తుగా స్థితిలో ప్రాణాలు కోల్పోతూ ఉంటే నీ ఉద్యోగాన్ని కాపాడాల్సిన నీ ఉద్యోగ ధర్మమేంటి ఆ మనిషికి ప్రాణాలు కాపాడాలి ఆ మనిషిని హాస్పిటల్కు తీసుకెళ్ళి మనిషిని కాపాడాల్సిన బాధ్యత నీది కానీ ఎందుకు మీరు ఆ పని చేయలేదని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం కాబట్టి ఈరోజు మనమ్మకు జరిగినటువంటి అన్యాయం ఈ మండలంలో చాలామంది దళితులకు జరుగుతూ ఉంది అవి ఎక్కడా కనపడటం లేదు ఇక్కడ ప్రజా సంఘాలు దళిత నాయకులు మనమ్మకు సపోర్ట్ చేస్తూ ఉంటే వాళ్ళ మీద కూడా కక్ష కట్టి రకరకాల పేర్లతో ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు మేము ఒకటే అడుగుతా ఉన్నాం దీనికంతా ఒక్క సెంటు దళితులు ఆక్రమించుకున్నటువంటి భూమిలో ఇంత రాద్ధాంతం చేస్తున్నారే మీకున్నటువంటి వెనకాల ఉన్నటువంటి మీకు ఇబ్బందులు ఏమో చెప్పాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఎవరి ప్రోజలంతో ఇంత దారుణానికి ఒక దళిత మహిళ చావుకు కారణమయ్యారో సమాధానం చెప్పాలి మేము అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా ఇక్కడ పదమిన నియోజకవర్గంలో ఒక జూడో ఎమ్మెల్యే ఉన్నాడు ఆ జూడో ఎమ్మెల్యే యొక్క ప్రోద్బలము ఆ జూడో ఎమ్మెల్యే చేసినటువంటి వచ్చడి ఈ ఈరోజు మనమ్మ ప్రాణాలు కోల్పోయే పరిస్థితికి వచ్చింది దేనికి ఆ జూడో ఎమ్మెల్యే అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దారు సిఐ గారు ఆ జూడో ఎమ్మెల్యేకి ఊడకం చేస్తున్నారు కాబట్టి ఈరోజు ఒక దళిత మహిళ ప్రాణ పరిస్థితిలో ఉంది కాబట్టి మేము ఒకటే ఎస్పీ గారిని కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం ఇక్కడ గంగవరం మండలంలో దళితులకి పేదలకి రక్షణ కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ఎవరైతే రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యతనిచ్చి మీరు ఇక్కడ పెట్టారో వాళ్ళు ఆ యొక్క విధుల్ని విస్మరించారు వెంటనే వాళ్ళని మీరు సరెండర్ చేసుకొని వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి వాళ్ళు ఈ మండలంలో శాంతి భద్రతలు కాపాడడంలో కానీ లేదంటే మనుషుల యొక్క ప్రాణమాన రక్షణ కల్పించడంలో కానీ లేదంటే ప్రభుత్వ స్థలాలకు ఆక్రమించుకున్న వాళ్ళపైన చర్యలు తీసుకోవడంలో కానీ పూర్తిగా వైఫల్యం చెందారు ఒక వర్గానికి కొమ్మగాస్తున్నారు దళితులకు రక్షణ లేకుండా చేస్తున్నారు దళితుల మీద కక్ష కట్టి వాళ్ళ ప్రాణాలు తీసుకునేలాగా ఈరోజు ప్రోత్సహిస్తున్నారు కాబట్టి అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కలెక్టర్ గారిని ఎస్పీ గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాకుండా ఎమ్మెల్యే గారు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మేము వచ్చిన సందర్భంగా మనమ్మ నరసింహలో పోయిన సందర్భంగా ఎమ్మెల్యే గారు ఒకటే మాకు హామీ ఇచ్చారు ఆ సందర్భంగా మా సమక్షంలోనే ఎమ్మెల్యే గారు తహసీల్దార్ ఫోన్ చేసి ఒక దళిత మహిళ ఒక సెంటు ఆక్రమించుకుంటే దాని మీద మీరు ఎందుకు అంత రాధాంతం చేస్తున్నారు ఒకవేళ మీకు అది కంపల్సరీ అనుకుంటే ఆమెకు ఎక్కడో ఒక చోట గ్రామంలోనే ఆల్టర్నేటివ్గా స్థలం చూపించండి అక్కడ కాకపోయినా అక్కడ చూపించండి అనుకుంటే ఇంకో ప్లేస్ కూడా ఇక్కడ డ్రైవర్స్ కాలనీలో కూడా చూపించమని చెప్పేసి మా సమక్షంలో ఎమ్మెల్యే గారు తహసీల్దార్ గారికి ఫోన్ చేసి చెప్పారు కానీ ఆ ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి మాట ఏమైందని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం అంటే ఎమ్మెల్యే గారు మా సమక్షంలో ఒక మాట మేము లేని సమక్షంలో మేము లేని సమయంలో ఇంకో మాట చెప్తున్నారని అడుగుతూ ఉన్నాం అంటే ఎమ్మెల్యే గారు చెప్పిన మాటకు కూడా విలువ లేకుండా పోతా ఉందంటే ఈ అధికారులు ఎవరు చెప్పినట్లు వింటా ఉన్నారో ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇక్కడ అంతా ఎవరైతే మీ దగ్గర ఉన్నారో ఒక నందిని సార్ మాది పల్లి గంగవరం మండలం సార్ మేము ఒక సెంటు సెంటు భూమిలో బాత్రూమ్ కట్టుకొని మేము అక్కడ నివసిస్తా అంటే మమ్మల్ని ఉండు నీకు ఈ ఈ మేడము వీఆర్ఓ సారు ఆర్డీఓ మేడం వాళ్ళంతా మమ్మల్ని చాలా హింసలు పెడుతున్నారు సార్ మూడు సంవత్సరాల నుంచి మా అమ్మ అని చాలా అర్జీలు నేను కూడా పోయి కలెక్టర్ దగ్గర ఇచ్చినాను సార్ అయినా మీకు న్యాయం చేస్తామని చెప్పినారు కానీ ఇంతవరకు చేయలేదు సార్ మా అమ్మ నిన్న దాన్ని షెడ్ కూల్ చేసేదానికి వస్తే పాయిజన్ తీసుకుని సార్ మా అమ్మని ఇప్పుడు చిత్తూరు హాస్పిటల్లో పెట్టుకొని ఉన్నామా ఎంత ఖర్చు అవుతుందో తెలియదు మా అమ్మ బతుకుతుందో బతుకుందో తెలియదు సార్ చిత్తూరు చిత్తూరులో ఉంది ఆయమక మెరుగైన వైద్యం అందించేదానికి కూడా మా దగ్గర డబ్బులు లేదు సార్ దానికోసం మరి మా నాన్న ఆస్తులంతా ఉండేసి లక్షలు ఖర్చు ఖర్చు పెట్టినా కూడా మాకు న్యాయం జరగలేదు సార్ మేము ఇప్పుడు స్నానం చేసుకునే దానికి బాత్రూమ్ కూడా లేదు మాకు న్యాయం జరిగేదాకా మేము ఇక్కడి నుంచి సార్ ఆమె మా అమ్మ పాయిజన్ తీసుకుంటా అంటే కూడా ఆమె ఫోన్ చేసేదాన్ని మీద ఉంది కానీ మా అమ్మ పైన లేదు సార్ ఆమె మా అమ్మ పోతా అని తెచ్చిస్తున్నా సార్ మాకు ఇప్పుడు మా అమ్మకి ఆరోగ్యం బాగాలేదు కదా దానికి పోయితే డబ్బులు లేదా అని ఇమ్మన్నారు సార్ మాకు న్యాయం జరిగే వరకు నేను ఇటు నుంచి పోను మా అమ్మకి ఆరోగ్యం బాగా కావాలి మా అమ్మ ఇంటికి రావాలి ఆ జాగా మాకు రావాలి మాకు పక్క న్యాయం ఉంది కాబట్టి మాకు న్యాయం జరగాలనేసి మేము కోరుకుంటున్నాం సార్